బట్టి విధానానికి స్వస్తి పలికి సృజనాత్మకతతో కూడిన విద్య నేటి సమాజానికి అవసరమని ఫౌండేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఫౌండర్ డాక్టర్ జయప్రకాష్ నారాయణ అన్నారు. సమాజానికి ఉపయోగపడే విధంగా విద్యా విధానం ఉండాలని, అప్పుడే విద్యార్థులు మంచి విద్యావంతులు కాగలరని స్పష్టం చేశారు. విశ్వం ఎడ్యుటెక్ ఆధ్వర్యంలో private unaided school management associations సమావేశం బుధవారం బెంజ్ సర్కిల్ సమీపంలోని ఓ హోటల్లో నిర్వహించారు. కార్యక్రమంలో ఫౌండేషన్ ఫర్ డెమోక్రటిక్ రిఫార్మ్స్ ఫౌండర్ డాక్టర్ జయప్రకాష్ నారాయణ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా విశ్రాంత ఐఏఎస్ జయప్రకాష్ నారాయణ మాట్లాడుతూ పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దే విద్యా సంస్థలు మంచి విద్యను అందించాలని కోరారు. విద్యా విధానంలో ఎటువంటి అవకతవకలు లేకుండా సమర్థవంతంగా ఉండే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాలని ఆయన సూచించారు. పరీక్షలు పారదర్శకంగా, నిజాయితీగా ఉండాలన్నారు. ప్రైవేట్ స్కూల్స్ నందు విద్యా ప్రమాణాలు పెంచేందుకు రెగ్యులర్ పరీక్షలతో పాటు విశ్వం ఎడ్యుటెక్ ఆధ్వర్యంలో మేధాశక్తి పెంచేందుకు ప్రత్యేక పరీక్ష నిర్వహించడం అభినందనీయమని అన్నారు.
పిల్లలకి కనీసమైన పరిజ్ఞానం రావటం లేదు. మళ్ళీ మార్కులు నూటికి తొంభైలు తొంభై ఐదులు వస్తున్నాయి. పాసులు నూటికి తొంభై ఐదు మంది నూరు మంది పాస్ అవుతున్నారు. కాగితం మీద అందరూ పాస్ అవుతున్నారు. ఎందుకు పనికి రాకుండా పోతున్నారు? అంగట్లో అన్నీ ఉన్నాయి, అల్లు నోట్లో శని ఉండదు. ఈ నేపథ్యంలో ఈ ప్రైవేట్ విద్యా సంస్థలు, ఆంధ్రప్రదేశ్లోని ప్రైవేట్ విద్యా సంస్థలు, అలాగే తెలంగాణ నుంచి పరంజ్యోతి గారు వచ్చారు. అలాగే విద్యారంగంలో పనిచేస్తున్న మరికొన్ని సంస్థలు, ఎడ్యుటెక్, విశ్వం ఎడ్యుటెక్ కంపెనీ అన్నట్టు, స్వచ్ఛంద సంస్థలు, నార్త్ సౌత్ ఫౌండేషన్, మన భారతీయ సంతతి వారే, ముఖ్యంగా తెలుగు వాళ్ళే అమెరికాలో పెట్టారు. అక్కడ విద్యా ప్రమాణాలు పెరగడం కోసం చెప్పని. మన దేశంలో ఏం చేద్దామని ఆలోచించి విద్యా ప్రమాణాలు పెరగాలంటే పరీక్షలు సరిగ్గా ఉండాలి, బట్టి పట్టేవి కాపీ కొట్టేవి కాకుండా అని చెప్పని దానికోసం కసరత్తు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో ప్రైవేటు విద్యా సంస్థల కోసం అని చెప్పని ఒక కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ప్రభుత్వం ముందుకు వస్తే ప్రభుత్వంతో కూర్చొని అక్కడ చేద్దాం. ప్రైవేట్ విద్యా సంస్థలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ చూసినట్టయితే ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు స్కూల్ స్థాయిలో ఉంటే నలభై ఏడు లక్షల మంది ప్రైవేటు పిల్లలు స్కూళ్ళలో ఉన్నారు.
A P private unaided schools management associations అధ్యక్షులు తులసి కృష్ణప్రసాద్ మాట్లాడుతూ ప్రైవేటు స్కూల్స్లో విద్యార్థులు నాణ్యత ప్రమాణాలు పెంచేందుకు విశ్వం ఎడ్యుటెక్ ఆధ్వర్యంలో ఏడవ తరగతి విద్యార్థులను పరీక్ష నిర్వహించేందుకు ఏర్పాటు చేస్తున్నారని, దీనిని తెలియచేసేందుకు స్కూల్ మేనేజ్మెంట్తో సమావేశం ఏర్పాటు చేశారని అన్నారు. ప్రస్తుత విద్యా విధానంలో పరీక్షల నిర్వహణ విధానంలో అనేక లోపాలు ఉన్నాయని, పరీక్షలు నిర్వహించే విధానం మారాల్సిన అవసరం ఉందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో పలు అసోసియేషన్ల ప్రతినిధులు శ్రీకాంత్ బాబు, మోహన్ రెడ్డి, మామిడి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
ఈ పరీక్షా విద్యా విధానం అసెస్మెంట్స్ని బాగు చేసుకోగలుగుతాము. తద్వారా టీచింగ్ మెథడ్స్ అట్లానే సిలబస్, టెక్స్ట్ బుక్స్ కూడా మార్పు వస్తుంది. అసెస్మెంట్స్ మార్చకుండా కేవలం కొత్త పుస్తకాలు ప్రచురిస్తేనో లేదా టీచర్స్కి ఇంకొంచెం ట్రైనింగ్ ఇవ్వటమో మరింత భవనాలు కడితేనో పూర్తిగా ఆ, ఉపయోగం ఉండదు అనేది మేమందరం కూడా నమ్ముతున్నాం. జయప్రకాష్ నారాయణ గారు ఎలా అయితే చెప్పారో, సో ఈ ఫస్ట్ స్టెప్గా మేమందరం కూడా అసెస్మెంట్స్ని మా స్కూల్స్లో చేసి మా పిల్లలు ఏ స్థాయిలో ఉన్నారు, దానికి రెమెడియల్గా వాళ్ళని ఇంకొంచెం ఎన్హాన్స్ చేయడానికి ఎటువంటివి ఆ, ఇవి తీసుకోవాలి, చర్యలు తీసుకోవాలో కూడా వాటన్ని తీసుకోవటానికి అందరం సన్నద్ధంగా ఉన్నాము. దీనికి మా పేరెంట్స్ అందరూ డెఫినెట్గా సపోర్ట్ చేస్తారు. అట్లానే ఎక్కడైతే రిక్వైర్మెంట్ ఉందో ప్రాబ్లీ గవర్నమెంట్ కూడా మాకు సపోర్ట్ చేస్తుందని ఆ, ఊహిస్తున్నాం.
పిల్లలకి మనం ఎటువంటి చదువు చెప్పినా అది నిరుపయోగం అవుతుందని మేము బలంగా నమ్ముతూ డాక్టర్ జయప్రకాష్ గారు ఇచ్చినటువంటి పిలుపుని అందుకొని మేమందరం కూడా ఈ అసెస్మెంట్ ప్రోగ్రాంలో పాల్గొనడానికి ముందుకు వచ్చాం. దాన్ని మా అందరి తరపున ఇస్మా మాత్రమే కాకుండా అన్ని అసోసియేషన్స్ గట్టిగా బలంగా మీకు సపోర్ట్ చేస్తామని ముందుకు వచ్చారు. వారి నాయకత్వంలో ఇది ప్రైవేట్ స్కూలా లేకపోతే గవర్నమెంట్ స్కూలా లేకపోతే పెద్ద స్కూలా చిన్న స్కూలా కాదు, మా అందరి ప్రైమరీ మోటివ్ మన రాష్ట్రంలో విద్యా ప్రమాణాలు మెరుగుపడాలి, ప్రతి పిల్లవాడు ఉన్నతమైన స్థానానికి వెళ్ళాలి. దాన్ని జయప్రకాష్ నారాయణ గారి పిలుపు మేరకు మేమందరం అంగీకరిస్తూ ముందుకు సాగుతామని మీ అందరికీ తెలియజేస్తున్నాం.